కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ అధికార మదంతో కొట్టుకుని ఆ రోజు తప్పుడు కేసులు పెట్టి టీడీపీ నాయకులను కార్యకర్తలపైన కేసులు పెట్టి వేధించేవారు. వైసీపీలాగా తప్పుడు కేసులు పెట్టే సంస్కృతి చంద్రబాబుకు లేదన్నారు. ఈరోజు మాజీ రెస్కో చైర్మన్ సెంథిల్ కుమార్ని అరెస్ట్ చేస్తే ఒక్కరు కూడా ఖండించలేదు. అంటే అప్పుడు వారి పాలనలో ఎటువంటి దౌర్జన్యాలు జరిగాయో అర్థమవుతుందని తెలిపారు. చంద్రబాబుని తన సొంత నియోజకవర్గం వస్తే అడ్డుపడ్డారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్పై దౌర్జన్యంగా దాడి చేయడం జరిగిందన్నారు. అప్పుడు తెలీదా ఎలాంటి దౌర్జన్యాలు చేశారో అని మండిపడ్డారు.
రాష్ట్రంలో తుఫాను వల్ల భారీ ఎత్తున అమరావతి ప్రాంతం అంతా మునిగిపోయింది. మునిగిపోయిన దానికి కూడా సహాయ చర్యలు చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూస్గా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున పిలిస్తే ఈ కుప్పం నుంచి కూడా పోయి సహాయ చర్యలు చేయడానికి మేమంతా సంసిద్ధం. అక్కడ ఆ రాజకీయాలు జరుగుతున్నాయి. కుప్పంలో మేము ఆ రోజే చెప్పాం, ఉప్పు తింటే నీళ్ళు తాగాలని. ఈ రోజు పరిస్థితి చూస్తున్నారు మీరు. మీరు దయలా హలో ఏమో దయ ఏమో ఇటు అయిపోయింది బాధ అని చూపిస్తున్నారు. తప్పు. దేవుడు ఉన్నాడు ఆకాశంలో. ఆ రోజు తెలియదా మీకు? బాంబులు వేస్తా ఉన్నప్పుడు ఒక నారా చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మీద, మీ కుప్పం నియోజకవర్గం ముద్దుబిడ్డ ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే మీద బాంబులు వేస్తా ఉన్నప్పుడు ఏడపునే మీ గొంతులంతా? సాక్షాత్తు భరత్ సమక్షంలో, ఎంపీ సమక్షంలో, బస్ స్టాండ్లో మాట్లాడినప్పుడు ఒకరన్నా ఖండించారా? ఏమైపోయి మీ నోరులో? ఈరోజు మా మాట్లాడుతున్నారు మీరంతా, ఎవరు కూడా ఖండించలా. అది కాకుండా చంద్రబాబు నాయుడు ఈ నియోజకవర్గానికి వస్తూ ఉంటే ఆయన సొంత నియోజకవర్గానికి ఓట్లేసుకున్న వ్యక్తి, ముప్పై ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, ఆయన దేవుడిగా కొలిచే ఈ నియోజకవర్గానికి వస్తూ ఉంటే రాకూడదని కొంగనపల్లిలో పోలీసులంతా పోయి నిలబెట్టినప్పుడు మా మీదంతా కేసులు పెట్టి నలభై దినాలు యాభై దినాలు గ్రామాలు పెళ్ళాం బిడ్డలను వదిలేసి మేము తిరిగినప్పుడు ఈ జాలి చూపించలేదే. నెక్స్ట్ వన్ ట్వంటీ వన్ పెద్దూరులో చంద్రబాబు నాయుడు వస్తున్నప్పుడు మీ డిఎస్పీలు ఏఎస్పీలు పెట్టి ఏ వన్ చట్టం పెట్టించి అందరినీ అరెస్ట్ చేసి భయభ్రాంతులు పెట్టి కేసులు పెట్టారే. ఒక్కొక్క కార్యకర్త మీద నియోజకవర్గంలో చాలా బాధాకరం. ఇరవై కేసులు, ముప్పై కేసులు, నలభై కేసులు పెట్టి గ్రామాలు ఐదు సంవత్సరాలు గ్రామాలు వదిలి తిరిగాం. ఆ రోజు చూపించిన జాలి ఈరోజు ఎందుకండి వస్తుంది మీకు? చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడారు. ఇంకొక పెద్ద వ్యక్తి మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడు బస్టాండ్లో అన్నా క్యాంటీన్ కూల్చేస్తే అన్నా క్యాంటీన్ కొట్టడం తప్పయ్యా, పేద ప్రజలు అన్నం తినేదాన్ని అదేం చేసింది మీకు, కక్ష ఉంటే మా మీద చూపించండి, ఏదో చేసిందని చెప్తే చంద్రబాబు నాయుడు నడి రోడ్డు మీద కూర్చుంటే బస్టాండ్లో ఏమని మాట్లాడినారు? హేళన, బట్టలిప్పి కూర్చొని పెడతామని మాట్లాడినారు. ఇదే భరత్ ఎక్కడ ఈరోజు ఎందుకు లేయడం లేడు వాయిస్. ఈరోజు నీకు అగనిస్ట్గా వైఎస్ఆర్సీపీలోనే ఒక గ్రూపు ఏమని మాట్లాడుతూ ఉంది, మీరు ఎవరు ఉండడంలే, ఇన్ఛార్జ్ ఉండా మారుస్తాం మారుస్తాం మాకు అవసరం లేదని మాట్లాడుతూ ఉంది. దయచేసి మీ పార్టీని మీరు శుద్ధం చేసుకోండి.
చట్టం అనేది అందరికీ ఒకటే, గుర్తించుకోవాలా. మీ జగన్ ముఖ్యమంత్రిగా ఐదేండ్లు మాత్రమే ఉన్నాడు, మీకు కొత్త. మాకు చంద్రబాబు నాయుడు ఇరవై ఏండ్ల ముఖ్యమంత్రి కింద మేము పనిచేసిన వాళ్ళు. ఈ కుప్పం నియోజకవర్గంలో ఇంతవరకు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా రాజకీయం చేయలేదు. రాజకీయం చేసే కూడా ఆయన వదలలేదు. ఎవరిపైనా కూడా ఇంతకు ముందు పదహైదేండ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ కాంగ్రెస్ నాయకుల పైన కానీ వైసీపీ నాయకుల పైన కానీ ఎవరిపైన కానీ తప్పుడు కేసులు పెట్టి పక్క రాష్ట్రం తిప్పి అందరూ దాముకునే పరిస్థితి ఇంతవరకు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎవరిపైన కక్ష సాధింపు అనేది ఇంతవరకు తీసుకోలేదు, ఇంతవరకు చేయలేదు. ఆయన అభివృద్ధి అనేది అందరికీ పోయి చేరాలా, ఇక్కడ ఎవరు రాజకీయం చేయొద్దంట. అభివృద్ధి అందరికీ పోయి వైసీపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ వాళ్ళు కూడా మాకు తెలియకుండా కూడా ఇక్కడి నుంచి విజయవాడ పోయి హైదరాబాద్ పోయి పనులు చేసుకోవచ్చు, బాగుపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మీ చేతికి ఐదేండ్లు ముఖ్యమంత్రి పదవులు వచ్చే వేళకు, మీకేదో చిన్న చిన్న పదవులు వచ్చే వేళకు మా బీసీ నియోజకవర్గ నాయకుడు మురళి అనే పిల్లోడిని కిడ్నాప్ చేసుకోపోయి ఇంట్లో వేసుకొని గాడిదని తన్నట్లు తన్నారు. అప్పుడు మీకు చట్టం గుర్తుకు రాలేదా? పోలీసు వ్యవస్థలను అడ్డు పెట్టుకొని సర్వనాశనం చేసినారు కుప్పం వ్యవస్థని, కుప్పం ప్రజల్ని. ఎవరు కూడా నెమ్మదిగా సంతోషంగా అనేది ఇంతవరకు లేదు. ఒక నాయకుడు మా చంద్రబాబు నాయుడు కుప్పంలో నలభై ఏండ్ల ముఖ్యమంత్రిగా, నలభై ఏండ్ల ఎమ్మెల్యేగా, ఇరవై ఏండ్ల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ కుప్పానికి అడగ తినేకి వస్తావా, అడగ తినేకి వస్తావా? ఎవరయ్యా అడగ తినేకి వచ్చేది కుప్పంలో? ఆయన అభివృద్ధిని అందరూ అనుభవిస్తూ ఉన్నారు. వైసీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ ప్రజలు మొత్తం ఆయన చేసిన అభివృద్ధిని మొత్తం అనుభవిస్తూ ఉన్నారు. ఒక్కరోజు సమాచార చట్టం కింద రెస్కో ఆఫీస్కు మేము సమాచారం చట్టం పెట్టేయకపోతే మమ్మల్ని నిలదీసి వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి ఎవరెవరు పోయినారో వాళ్ళ ఇంటికి కరెంట్లు కట్ చేసి వాళ్ళని ఎత్తుకొచ్చి లోపలేసుకుని చిత్రహింసలు పెట్టినారు. మీరు ఇదేనా మీరు చేసే పద్ధతి? ఈ కుప్పం నియోజకవర్గంలో ఎప్పుడైనా ఇన్ని వ్యక్తుల మీద, ఇన్ని కార్యకర్తల మీద ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఒక్క వైసీపీ వాళ్ళ మీద, ఒక్క కాంగ్రెస్ వాళ్ళ మీద ఎప్పుడు ఒక్క కేసు పెట్టలేదు, ఎవరి జోలికి కూడా పోలేదు. సాక్షాత్తు మా చంద్రబాబు నాయుడు పిఏ మనోహర్ సార్ ఈయన మీద మేము కూడా అడిగేవాళ్ళు, ఏం కాంగ్రెస్ వాళ్ళ మీద ఏమి కేసులు పెట్టలేదు, అది కాదయ్యా, ఇక్కడ చంద్రబాబు నాయుడు నియోజకవర్గం, ఇక్కడ రాజకీయం అవసరం లేదు, అందరూ బాగుపడాలా, అందరూ అభివృద్ధిలో పాల్గొనాలా, అందరూ బాగుపడాలనే తపనలో కుప్పంలో ముందుకు తీసుకుపోయినాడు. చెప్తే ఈ ఐదేళ్ళలో ముప్పు ముప్పు తిప్పులు పట్టించి మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని ఎక్కడ ఊర్లో లేకుండా తరిమినారు మీరు. మీకు ఇప్పుడు గుర్తుకు రావడం లేదా? ఈరోజు మనదిగా ఉంటే రేపు వాళ్ళది ఉంటుందని చెప్పేసి దేవుడు అనేవాడు ఉన్నాడు కదా. మీరు ప్రజలకు భయపడకపోయినా దేవుడు అనేవానికి భయపడాల మీరు. మీరు భయపడకుండా ఈ ఈ గతి మనకు వస్తుందని చెప్పేసి మీరు మనసులో కూడా తలుసుకోకుండా మీరు నడుచుకున్నారు. మీ నడతకి ఇది ఉదాహరణ. మీరు చేసిన తప్పులు, దౌర్జన్యము, అరాజకము, సెటిల్మెంట్లు ఈ వ్యవస్థని మొత్తం నాశనం చేసినారు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేసినారు. ప్రజలు బుద్ధి చెప్పినారు. ఇంకా మీదట బుద్ధి తెచ్చుకోండి. మీరు బుద్ధి తెచ్చుకొని మా చంద్రబాబు నాయుడు మా ప్రభుత్వం చేసే అభివృద్ధిలో మీరు కూడా కలుసుకొని ఆ పార్టీని వదిలి మా పార్టీకి కూడా వచ్చి నాయకులు ఎవరు వచ్చినా చేర్చుకుంటారు అని చెప్పేసి మా కార్యకర్తలు ఒప్పడం లేదు. అయినా కూడా మా నాయకుడు పెద్ద మనసు పెట్టి అట్లాంటి వాళ్ళు ఎవరైనా వస్తే కూడా మంచి వాళ్ళుగా వస్తే మీరు తీసుకోండి, వాళ్ళని కూడా అభివృద్ధిలో కలుపుకొని ముందుకు పోండి అని చెప్పేసి మా నాయకుడు ఇప్పుడు కూడా ఎవరైనా ఒక చిన్న తప్పు చేస్తే అప్పుడే ఆయన మమ్మల్ని ఖండిస్తూ ఉన్నాడు. ఇంతవరకు మీ నాయకుడు కానీ మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ కుప్పంలో ఇట్లా చేయొద్దండి అని చెప్పేసి మీకు ఎవరికైనా చెప్పినాడా? బుద్ధి చెప్పినాడా? వాళ్ళు చెప్పిన ప్రకారం ఏమన్నా నడుచుకున్నారా? వాళ్ళు ఏం చెప్పినారో అందరి మీద కేసులు పెట్టండి, అందరినీ భయభ్రాంతులు చేయండి, అందరినీ ఊర్లో లేకుండా చేయండి అని చెప్పేసి వాళ్ళు చెప్పిన ప్రకారం మీరు నడుచుకున్నారు.
నమస్కారం. రాజకీయ నాయకులందరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమంటే, ఏది శాశ్వతం కాదు. ఈరోజు ఒకరికి ఉంటే రేపు ఇంకొకరికి ఉంటుంది. ప్రజలు మనకి అధికారం ఇచ్చిండేది సేవ చేసేకే కానీ అధికారం చలాయించే కాదు. కాబట్టి ప్రతి రాజకీయ నాయకుడు అది తెలుసుకోవాలి. ఈరోజు ఒకరిని మనం కంట్రోల్ చేయాలా, ఒకరిని మనం ఇది చేయాలని ఆలోచిస్తే రేపు మనకు అదే పరిస్థితి అనేది వస్తుంది ఖచ్చితంగా. సో చట్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకటి రెండు రోజులు లేట్ అవ్వచ్చు. ఈరోజు చూసుకుంటే ఐపీఎస్ల పైన కూడా కేసు ఇదే నమోదవుతుంది. అంటే వాళ్ళు చేసి తప్పు అనేది ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు శిక్ష అనుభవించకుండా తప్పుకునే పరిస్థితి అయితే లేనే లేదు. సో తప్పు చేసే ముందరే కూడా ప్రతి వ్యక్తి ఆలోచించుకోవాలి. మనమేం సుప్రీమ్స్ కాదు, మనమేం దేవుడు కాదు, ప్రపంచాన్ని దేశాన్ని అంతా శాసించే శక్తి మనకు లేదు. మన టైం ఉన్న రోజు మనకు నడుస్తుంది, మన టైం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మన కథ ముగుస్తుంది. సో ఒక పని చేసినప్పుడు అది క్లియర్గా పత్రికా ముఖంగా చెప్తున్నారు, వైసీపీ అయినా టీడీపీ అయినా ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ప్రజలు మనకు సేవ చేసేకి ఒక అవకాశం కల్పించినారు, అది మనం చెయ్యాలా. మనల్ని మనం ఒకరిపైన కక్ష సాధించేది, ఒకరిని శిక్షించేది, మళ్ళీ వాళ్ళు ఇంకొకరు కక్ష సాధించేది, ఇట్లా చేసుకుని పోతే రాజకీయం ఎట్లయితుందంటే, అధికారం ఉన్న రోజు రాజరికము, అధికారం అయిపోయిన తర్వాత ఏదో నక్సలైట్లో ఉగ్రవాదులు దాముకునే మరి అందరూ కూడా దాముకోవాల్సి వస్తుంది. సో రాజకీయం అట్లా కాకుండా హుందాగా ఒక మెచ్యూర్డ్ పాలిటిక్స్ చేసి ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే విధంగా రాజకీయం ఉండాలి. కానీ ప్రజల్ని తిరోగమనం పట్టించి మళ్ళీ ఆటవికంగా మార్చే విధంగా రాజకీయాలు ఉండకూడదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ప్రజలకి కొంచెం కూడా ఆలోచన లేకుండా అయిపోయింది. ఈ పిల్లలు అయితే న్యూ జనరేషన్, యంగ్ జనరేషన్కి అయితే ఒక రాంగ్ మెసేజ్, ఒక రాంగ్ బిహేవియర్ అనేది ఈ ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో వచ్చింది. అంటే ఏం జరిగి ఏం చేసినా చలామణి అవుతుంది, జరుగుతుంది అనే ఒక మిస్గైడెన్స్ అయితే వచ్చింది ఇప్పుడున్న యూత్లోకి. సో దానంతా పాల్దోలంటే మనోహర్ సార్ చెప్పినట్లు దానంతా సెటరైట్ చేసేకే ఒక టైం పడుతుంది. సో ప్రతి రాజకీయ నాయకుడు తెలుసుకోవాల్సిన విషయం, ఖచ్చితంగా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే, ఒక రోజు కాకపోతే ఇంకో రోజు. అధికారి అయినా రాజకీయ నాయకుడైనా ఖచ్చితంగా చేసు.